3500 కోట్లు కల్తీ మద్యం దాంట్లో నీ పాత్ర ఉందని తేల్చారు. అది కాదా, అది అవునా కాదా, అది తెలియచేయాలి. ప్రజలందరూ కూడా చెప్తున్నారు. ఇవాళ సిగ్గులేని మాటలు మాట్లాడాడు అతను. చాలా అసలు వరస్ట్. అంబటి రాంబాబు మాజీ మంత్రి అలా మాట్లాడుతూ చాలా చాలా సిగ్గుచేటైన విషయం అసలు అది. ఇవాళ భారతదేశంలోనే రాజకీయవేత్తల్లో నారా chandrababu నాయుడు గారికి ఒక ప్రత్యేకమైన స్థానం కూడా ఉంది. జోగి రమేష్ ఒక కల్తీ మద్యం దాంట్లో లోపలికి వెళ్ళి వచ్చాడు. అతను జైలుకి వెళ్ళక ముందు అనేకమైన ప్రమాణాలు చేశాడు. కనకదుర్గమ్మ మీద ప్రమాణం చేసి చెప్తున్నారు.
అన్న నమస్తే అన్న. ఏంటి ఈ రోజున అసలు రాష్ట్ర వ్యాప్తంగా అంబటి రాంబాబు, జోగి రమేష్ వీళ్ళందరూ పనితీరు అంటే అంబటి రాంబాబుని అరెస్ట్ చేయడం, జోగి రమేష్ ఏమో లోకేష్ గారి మీద, chandrababu మీద ఎలా పడితే అలా మాట్లాడటం, అసలు ఎలా ఉంది ఈ పరిణామాలు చూస్తున్నా అసలు మీకు ఏమనిపిస్తుంది అన్న? అసలు
రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కూడా రాష్ట్రంలో ఏదైనా ఒక సందర్భం, ఏదైనా ఒక సిచ్యువేషన్ వస్తుంది అని చెప్పనంటే ప్రజలు దారి మళ్ళిస్తానికి మళ్ళీ ఇంకోటి ఏదో ఒకటి కొత్తగా కూడా సృష్టించిన సందర్భాలు కూడా ఉండే. మొన్న అంబటి రాంబాబు మాట్లాడటానికి కారణాలు కూడా గుంటూరులో అతను ఆ రోజున రాష్ట్రం అంతా కూడా తిరుపతి లడ్డు కల్తీ కలిసిందని చెప్పననే విషయంలో రాష్ట్రం అంతా కూడా బొగ్గుమంటుంది. జగన్మోహన్ రెడ్డి ఇలా చేశాడా, హిందువుల భక్తుల మనోభావాలను ఇలా దెబ్బతీశాడా, ఇలా చేశాడా, ఇలా కల్తీ చేశాడా అని అందరూ కూడా మాట్లాడుకున్న సమయంలో గుంటూరులో మాట్లాడుకుంటున్నారు. అక్కడ కూటమి నాయకులు మాట్లాడుకుంటున్నారు, అదే రకంగా వైసీపీ నాయకులు కూడా ఓ ఫ్లెక్సీ గొడవలో మాట్లాడుకుంటున్నారు. అంబటి రాంబాబు మాజీ మంత్రి అలా మాట్లాడుతూ చాలా చాలా సిగ్గుచేటైన విషయం అసలు అది. అతను మాట్లాడిన మాటలు అక్కడ ఏదైనా మాట్లాడుకుంటే వాళ్ళ మీద మాట్లాడుకోవాలి, వాళ్ళ మీద అలా కాదు. ప్రజాస్వామ్యంలో మాట్లాడుకునే విధానం ఉంది, ఆ విధానంలో వాళ్ళ మీద మాట్లాడుకోవాలి, లేని పక్షంలో మానిపారే చేయలేదు. అంతేగాని ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, సీనియర్ ముఖ్యమంత్రి నాయకులు, ఇవాళ భారతదేశంలోనే రాజకీయవేత్తల్లో నారా chandrababu నాయుడు గారికి ఒక ప్రత్యేకమైన స్థానం కూడా ఉంది. అలాంటి ముఖ్యమంత్రిని పట్టుకుని నోటికొచ్చినట్టుగా మాట్లాడటం అనేది అతను మాజీ మంత్రి చేసి ఉండ అతనికి సిగ్గేసిందో సిగ్గులేదో అసలు ప్రజలందరూ కూడా చెప్తున్నారు. ఇవాళ సిగ్గులేని మాటలు మాట్లాడాడు అతను. చాలా అసలు వరస్ట్, ఇలాంటి మంత్రుల వైసీపీ ప్రభుత్వంలో ఉండాది అని చెప్పిన ప్రజలు ఇవాళ నోటి మీద వేలేసుకునే పరిస్థితుల్లో ఇవాళ ఉండారు. అందులో భాగంగానే నిన్న మళ్ళీ అనవసరం జోగి రమేష్కి దేనికి, జోగి రమేష్ ఒక కల్తీ మద్యం దాంట్లో లోపలికి వెళ్ళి వచ్చాడు. అతను జైలుకి వెళ్ళక ముందు అనేకమైన ప్రమాణాలు చేశాడు. కనకదుర్గమ్మ మీద ప్రమాణం చేసి చెప్తున్నారు, అదేవిధంగా తిరుపతి వెంకటేశ్వర స్వామి మీద ప్రమాణం చేసి చెప్తున్నారు, నాకు ఏ పాపం తెలియదు అని చెప్పి. వాళ్ళ పోలీసు వ్యవస్థ అనేది తన పని తను చేసుకుంటుంది. ఎవరు నేరం చేశారు, ఎవరు చేయలేదు, ఎవరు విచారణలో ఉండారు, ముద్దాయి స్థానంలో ఎవరు ఉండారు అనే దాని మీద పోలీసు వ్యవస్థ అనేది ఇవాళ వాళ్ళ వాళ్ళ పని వాళ్ళు చేసుకుని వెళ్ళారు. వెళ్ళినా ఇంకా మళ్ళీ బయటకు వచ్చి మాట్లాడుతున్నప్పుడు కల్తీ మద్యం విషయం అది అవాస్తవమైన విషయమా? 3,500 కోట్లు కల్తీ మద్యం దాంట్లో నీ పాత్ర ఉందని తేల్చారు. అది కాదా, అది అవునా కాదా అది తెలియచేయాలి. నువ్వు కల్తీ మద్యం దాంట్లో ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు? కొన్ని వేల మంది మహిళలకి తాళిబొట్టు తాళి కూడా తెగిపోయినాయే, అనారోగ్యం పాలైపోయారు చాలామంది. ఇప్పుడు రోజు అలవాటు, ఇప్పుడు రోజు పనికి వెళ్ళేవాడు సాయంత్రానికి ఏదో ఒకటి కొద్దిగా తాగి ఇంటికి వెళ్దామని అనుకుంటారు. అలా తాగిన వాళ్ళందరూ కూడా ఇవాళ అసలు వాళ్ళందరూ అనారోగ్యం పాలైపోయి ఇవాళ మంచాన్ని పడిన సందర్భాలు వివిధ వ్యాధులతో, ఇవాళ కిడ్నీసే కావచ్చు, లేకపోతే ఇంకోటే కావచ్చు, అట్లా వ్యాధులతో అట్లా ఇంటికాడ పడిన సందర్భం, ఇంటికే పరిమితమై మంచానికే పరిమితమైన వాళ్ళు కొన్ని వేల మంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండారు. ఇదంతా వాస్తవం కాదా? ఏమీ తెలియనట్టు ఏదో గురిగింజ గిల్ల గుద్ద కింద నలుపు తెలియదని చెప్పని అన్నట్టు నేనంతా ఎరిపోయానని చెప్పని అనుకున్నదంట. అలా మాట్లాడితే ఎట్టాగు ప్రజలు? అసలు నీ టాపిక్ ఏమైనా ఉందా? అసలు నిన్న అంబటి రాంబాబు ఇలా మాట్లాడే కాబట్టి వెళ్ళారు. నీ టాపిక్ ఏంటి? నువ్వేంటి ఆ పిల్ల బచ్చాగాడు ఆడి ఈడు అని చెప్పని అసలు ఆ భాష ఏంటి? అసలు మాకు వచ్చు భాష, కాకపోతే మా భాషలో మా నాయకుడు తెలుగుదేశం పార్టీ అంటేనే ఒక క్రమశిక్షణ గల పార్టీ. క్రమశిక్షణ గల పార్టీకి ఒకే ఒక ఉదాహరణ చెబుతున్నా చూడండి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో సాక్షాత్తు అసెంబ్లీలో మా ముఖ్యమంత్రి గారి భార్య అని అంటే వాళ్ళంతా పకపక నవ్వుకున్నారు. జగన్మోహన్ రెడ్డి కానీ అక్కడ ఉన్న మంత్రులు కానీ సన్నాసులు అందరూ కూడా నవ్వుకున్నారు. ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి భార్య అని మా పార్టీ వాడు ఎవడో ఏదనంటే వాడిని వెంటనే సస్పెండ్ చేశాడు, పార్టీ నుంచి సస్పెండ్ చేశాడు. అతనికి ఏదో ఒక చిన్న పదవి ఉంటే ఆ పదవి కూడా తీసేసి పక్కన పెట్టాడు. అది తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ అంటే. బూతులు మాకు వచ్చు, మాకు మాట్లాడటం కాదు, మాట్లాడలే కొత్త కొత్త కాదు, బూతులు మాకు కూడా వచ్చు. కాకపోతే క్రమశిక్షణ ఉండుద్ది. ఆ క్రమశిక్షణతోనే మాట్లాడుకుంటేనే ఇవాళ ఏదైనా సరే గౌరవం అనేది సమాజంలో ఉండుద్ది అని చెప్పానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అంటే అన్న గతంలో మనం చూసాం, వైసీపీ నాయకులు ఎవరన్నా వాళ్ళ మీద అంటే టీడీపీ వాళ్ళ మీద ధర్నాలు చేసి ఎవరన్నా ఇంటి మీదకి వచ్చినప్పుడు వాళ్ళ నాయకులు మాట్లాడారు. సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు, మాకు కార్యకర్తలు ఉండరా, వాళ్ళకి బీపీలు వచ్చినాయి, షుగర్లు వచ్చినాయి, వాళ్ళు వచ్చి ధర్నాలు చేస్తే మామేం చెప్పండి అని చెప్పి ఆయన మాట్లాడాడు. మరి ఇదే తరుణంలో ఇప్పుడు టీడీపీ వాళ్ళకి కూడా కోపం వచ్చి వాళ్ళ మీద ధర్నా ఎలా చేస్తుంటే మరి ఎందుకని వైసీపీ నాయకులు ఇంత chandrababu నాయకత్వంలో జరుగుతుంది, లోకేష్ గారి పక్క నుండి చేపిస్తారని చెప్పి అలా మాట్లాడితే ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో గతంలో ఉండంగా ఎవరైతే గొడవలు చేస్తారో, ఎవరైతే వెళ్ళి వెళ్ళి ఏదైనా హింసా కార్యక్రమాలకు పాల్గొంటారు. ఉదాహరణ చెబుతున్నారు, జోగి రమేష్ ఉన్నాడు. జోగి రమేష్ గతంలో chandrababu నాయుడు గారి ఇంటి మీదకి వెళ్ళాల్సిన పని ఏంటి అసలు? అది సందర్భం కూడా కాదు. మరి దానికి ఎవరు పరుగొలిపారు? కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు కోసమే ఇతను జోగి రమేష్ అనేవాడు వెళ్ళి అక్కడికి వెళ్ళి వీళ్ళ కిరాయి మనుషులను అందరినీ కూడా తీసుకుని వెళ్ళి ఆ ఇంటి మీద దాడి చేస్తాం కూడా జరిగింది. అతను ఒక మంత్రి ఇచ్చాడు, అది నువ్వు ప్రోత్సహించావు ఆ రోజు, నువ్వు కేవలం వాడు. ఇవాళ అలాంటి సందర్భాలు రాష్ట్రంలో తలెత్తుతుంటే శాంతి భద్రతలకు పోలీసు వారు ఉండారు, ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ అలాంటి సందర్భాలు ఎక్కడా కూడా ఒక్క మాట కూడా మాట్లాడే సందర్భం ఎక్కడా కూడా రాష్ట్రంలో లేదు. ఉంది అని చెప్పనంటే దానికి ప్రోత్సహించాము అని చెప్పనంటే అది చెప్పండి, మీరు ప్రోత్సహించారు. ఒక ఎస్సీ కుర్రాన్ని డోర్ డెలివరీ చేసి ఇంటికి పంపిస్తే ఇవాళ భారతదేశ చరిత్రలో ఎక్కడా కూడా లేదు. అలాంటి వాడిని జైలు నుంచి వస్తుంటే ఊరేగింపుకు ఒక పెద్ద స్వాతంత్ర సమరయోధుల్లాగా జైలు నుంచి వచ్చి ఊరేగింపులాగా తీసుకెళ్ళి, అది మీ సంస్కృతి. అది మా సంస్కృతి అయితే ఎక్కడా కూడా నారా chandrababu నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ లేకపోతే తెలుగుదేశం పార్టీ అధినాయకులు కానీ ఎక్కడా కూడా ఇలా చెయ్యండి అని చెప్పని ఎక్కడా కూడా సందర్భాలు ఎక్కడా మాట్లాడిన సందర్భాలు లేనే లేవు, ఉండబోవు కూడా. కానీ అక్కడ మొన్న అంబటి రాంబాబు విషయాలు ఉండేవి. అంబటి రాంబాబు విషయం కేవలం అటు నోటి అక్కడ వచ్చి ప్రజల్లో ఆ మాటలు మాట్లాడమంటే కేవలం ఆ కార్యకర్తలందరూ కూడా రెచ్చిపోయి వెళ్తాం కూడా జరిగింది. అట్లాగే జోగి రమేష్ ఉన్నాడు. జోగి రమేష్ ఇంటి మీదకి వెళ్తామంటే మన నిన్న మొన్న మాట్లాడిన మాటలు అతని మామూలు మాటల, అసలు అతని సందర్భం కూడా కాదు. ఏ సందర్భంలో మాట్లాడుతున్నాడో కూడా అర్థం కాదు. ఏదో ఒకటి మాట్లాడాలి, మా జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం ఏదో ఒకటి మాట్లాడాలి అని చెప్పానంటే ఇవాళ ప్రజాస్వామ్యంలో ఉండాం మనం. ప్రజాస్వామ్యంలో ఎవరు కూడా కానీ నారా chandrababu నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ మీ పని మీరు చెయ్యండి అని చెప్పానంటే రాష్ట్రంలో అసలు కక్ష సాధింపు చర్యల్లో ఒక్కడు కూడా ఉండరు. ఆ క్రమంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడా కూడా ఒక్కళ్ళ మీద కూడా ఒక కక్ష సాధింపు చర్య కానీ ఎక్కడా కూడా లేదు.
అంటే నేను అందరూ వాళ్ళు మాట్లాడుతున్నారన్న, అంబటి రాంబాబుని అరెస్ట్ చేసిన తరుణంలో వైసీపీ నాయకులు అందరూ రోడ్ల మీద వచ్చేసి ధర్నాలు చేస్తూ అసలు ఈ రోజున ప్రభుత్వాన్ని విమర్శిస్తూ తీసుకెళ్లి అన్యాయంగా అరెస్టులు చేస్తాను, అసలు పోలీసు వ్యవస్థ కూడా chandrababu చెప్పిందే చేస్తాను, నిన్న జరిగిన సంఘటనలో కూడా పోలీసులు అందరూ వెనకుండి వాళ్ళందరికీ రాడ్లు కర్రలు కూడా ఇచ్చారని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు పక్క అని చెప్పి మాట్లాడుతున్నారన్న. ఏంటి ఎలా చూడొచ్చు అంటారు?
జరిగిన విషయాల్లో పోలీసు వారి పాత్ర ఎలా ఉండిద్ది? ఏ ప్రభుత్వాలు వచ్చినా సరే పోలీసు వారు ఆ ఉద్యోగం అక్కడ కాకపోతే ఇంకో చోట, ఇంకో చోట కాకపోతే ఇంకో చోట, రాష్ట్రంలో ఎక్కడ చోట చేసుకుంటానే ఉండాలి. అంతేగాని పోలీసు వ్యవస్థ అనేది ఎవరికి కూడా కొమ్ము కాసి ఇదయ్యే కాదు. ఇంకా నువ్వు ఉపయోగించుకున్నావు జగన్మోహన్ రెడ్డి టైంలో పోలీసు వ్యవస్థను ఉపయోగించుకోమంటే ఇవాళ డిఐజీ స్థాయి వాళ్ళు కూడా జైల్లో ఉన్న సందర్భాలు కూడా ఉండేవాళ్ళు. నారా chandrababu నాయుడు గారి టైంలో ఆనాడు ఉండ సీసీలు కానీ లేకపోతే డీజీపీలు కానీ ఇలాంటి వాళ్ళంతా కేంద్ర ప్రభుత్వంలో కూడా చేసిన సందర్భాలు కూడా గతంలో ఉండే. కానీ మీ దగ్గర చేసిన పనిచేసిన వాళ్ళందరూ జైల్లో ఉండారు. వాళ్ళు ఐఏఎస్ అధికారులు కానీ లేకపోతే ఐపీఎస్ అధికారులు కానీ వాళ్ళ స్థాయిని మించి మీరు ఉపయోగించుకుని వాళ్ళని మీరు ఉపయోగించుకుని మీరు చేసిన పొరపాట్లు వాళ్ళని కూడా ఇన్వాల్వ్మెంట్ చేయమంటే వాళ్ళు ఇవాళ జైల్లో ఉంటున్నారు. ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వంలో కానీ, కూటమి ప్రభుత్వంలో కానీ, ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి గారు కానీ ఎక్కడా కూడా ఇవాళ పోలీసు వ్యవస్థను అడ్డం పెట్టుకుని ఏ పొరపాటు కూడా చేయమనేది ఎవరితో కూడా చెప్పలేదు. కాకపోతే ఇళ్ల మీదకి వెళ్ళినప్పుడు పోలీసు వారు తరిమేసేస్తున్నారు. కాదే ఇంకా కోపంతో ఉన్న వాళ్ళు కొద్దిగా అద్దాలు పగలగొడుతూ లేకపోతే కారు పగలగొడుతూ జరిగిందే తప్ప పోలీసు వ్యవస్థ అనేది ఎక్కడ కూడా సహకరిస్తాం అనేది అసంభవమైన మాట అని చెప్పనని తెలియజేస్తున్నాం.
Thank you అన్న.